హాయ్ ఫ్రెండ్స్, జీడిపప్పు అచ్చు చాలా టేస్టీగా క్రంచీగా చాలా బాగా వచ్చిందండి. చాలా ఈజీగా ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే జీడిపప్పు చూడగానే మనం లటుకు లటుకు మనం నాలుగైదు నోట్లు వేసేసుకుంటాం, అది తర్వాత విషయం. అలా అని మొత్తం తినేకంటే మనకి కొలతలు తేడా వచ్చేస్తాయి ఇక్కడ. జీడిపప్పుని ఇలా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి లైట్గా. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకుని నెయ్యితో అక్షరాభ్యాసం చేయాలన్నమాట. అర కేజీ జీడిపప్పుకి పావు కేజీ బెల్లం, టూ కప్స్ జీడిపప్పు అయితే వన్ కప్ బెల్లం, బెల్లం వన్ కప్ అయితే హాఫ్ కప్ వాటర్. ఇలా పాకాన్ని దగ్గరగా చేసుకోవాలన్నమాట. ఇందులో ఇలాచీ పౌడరు, కొంచెం నెయ్యి కూడా వేసుకుని బాగా దగ్గరగా కలుపుకోవాలి. బాగా దగ్గరగా కలుపుకున్న తర్వాత జీడిపప్పును అందులో వేసి పాకాన్ని జీడిపప్పుకి బాగా పట్టించాలన్నమాట అండి. బాగా కలుపుకోవాలి. ఇది చాలా హెల్తీ అండి, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, మీరు ఎక్కువగా కష్టపడి శ్రమ పడిపోక్కర్లేదు. కాకపోతే ఇలా మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తెలియాలి. ఫైనల్గా ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో నెయ్యితో అక్షరాభ్యాసం చేసాం కదా, ఆ ప్లేట్లో ఇది వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చల్లార్చాలి. అంతే, కూల్ అయిన తర్వాత రెడీ. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. Please subscribe.